రోటరీ క్లబ్ ఆఫ్ పంగులూరు ఆధ్వర్యంలో రోగులకు కంటి పరీక్ష చేస్తున్న వైద్యులు. రోటరీ క్లబ్ ఆఫ్ పంగులూరు ఆధ్వర్యంలో ఆదివారం రోటరీ భవన్ వద్ద నిర్వహించిన కంటి వైద్య శిబిరానికి 100 మంది హాజరైనట్లు రోటరీ క్లబ్ డిస్ట్రిక్ట్ చైర్మన్ చిలుకూరి వీరరాఘవయ్య, అధ్యక్ష కార్యదర్శులు కరణం హనుమంతరావు, షేక్ కాలేషావలి తెలిపారు. ఇందులో 45 మందికి శుక్లములు ఆపరేషన్ చేయాలని వైద్యులు నిర్ణయించారని, వారిని సోమవారం కాకాని శంకర్ కంటి ఆసుపత్రికి తీసుకెళ్లనున్నట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా చిలుకూరు వీరరాఘవయ్య మాట్లాడుతూ గత 16 సంవత్సరాలుగా సంవత్సరానికి రెండుసార్లు కంటి వైద్య శిబిరం నిర్వహించి ఇప్పటి వరకు సుమారు 7500 మందికి శుక్లముల ఆపరేషన్లు చేయించామని, వారికి ఉచితంగా కళ్ళజోళ్లు కూడా పంపిణీ చేశామన్నారు. ఈ 16 ఏళ్ల కాలంలో ఆపరేషన్ చేయించుకున్న ఎవరికీ ఏ ఇబ్బంది రాలేదని, శంకర్ కంటి వైద్యశాల వైద్యులు కూడా తమకు ఎంతో సహకరించారని ఆయన తెలిపారు. భవిష్యత్తులో కూడా ఇలా ఎన్నో శిబిరాలు పెట్టి పేద ప్రజలను ఆదుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ మరియు శంకర్ కంటి వైద్యశాల సిబ్బంది పాల్గొన్నారు.
సార్, మీరు కూడా చెప్పండి.
రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో దాదాపు 16 సంవత్సరాల నుంచి కనీసం 35 క్యాంపులు దాదాపు పెట్టాం. ఆ 35 క్యాంపుల్లో యావరేజ్ 200 వేసుకున్నా కానీ 7000 మంది పైన శుక్లాలు తీయించాం ఈ ప్రాంతంలో. అలాగే దాంట్లో భాగంగా ఈరోజు ఈ రోటరీ భవన్ దగ్గర ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపులో కనీసం 250 మంది, 300 మంది పాల్గొంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. వాళ్ళల్లో ఒక 150 మంది సెలెక్ట్ అవుతారు. దీనికి మాకు శంకర్ కంటి హాస్పిటల్ నుంచి చాలా కోఆపరేషన్గా ఉన్నారు వాళ్ళు. మేము ఎప్పుడు అడిగితే అప్పుడు మనకి క్యాంప్ ఇచ్చి చక్కగా ఆపరేషన్ చేయించి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే వదిలిపెడతారు.
కళ్ళజోళ్ళు పంపిణీ కార్యక్రమం కానీ, మందులు కానీ బాగా ఎప్పుడు కూడా మాకు ఇబ్బంది లేకుండా చేస్తున్నారు ఈ 16 సంవత్సరాల నుంచి. ఈ 16 సంవత్సరాల నుంచి చేసిన 7000 మందిలో కూడా మాకు అసలు ఏది ఇన్ఫెక్షన్లు కానీ సరిగా ఉండలేదు అన్న వాళ్ళు కానీ లేరు. అంత సక్సెస్ఫుల్గా ఈ క్యాంపులు నిర్వహిస్తున్నాం. దీనికి ఈ ప్రజలు కూడా, ఈ ప్రాంతంలో ప్రజలు చక్కగా సద్వినియోగం చేసుకుంటున్నారు. అందువల్ల ఏంటంటే మా రోటరీ క్లబ్ క్యాంప్ అంటే ఈ ప్రజల్లో కూడా మంచి విశ్వాసం ఉంది. దానికి తగ్గట్లుగానే మేము కూడా మంచి సర్వీస్ అందిస్తున్నామని చెప్పి భావిస్తున్నాం.